ఆవరణలో ఈ యొక్క రంగోలీ పోటీలు మరియు టగ్ ఆఫ్ వార్ తల్లిదండ్రులకు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క పేరెంట్స్ లో విన్నర్స్ గా అయినటువంటి వాళ్ళు దయచేసి ప్రథమ బహుమతి Padmaja, mother of Dimple Lakshmi, 9th class B section. Tirumala Sravya, mother of Sravya, 8th C section. అలానే third prize goes to Adilakshmi, mother of John. వాళ్ళ పేరు చెప్తాను, దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. M Nagaraja, father of Maheshwari, 7th C section. ఇద్దరు రండి. Nagaraja, father of Desmitha, 6th class. అలానే రంగోలీలో ఎంతో ఉత్సాహంగా mother of Ganesh, 8th A section, B section. ఇప్పుడు పిలిచిన వాళ్ళ మదర్స్ అందరూ వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడున్న వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామ్మా.
రైట్ నాన్న.
ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు చాలా తక్కువ ఉంది. సాయంత్రం పూట మనం గేట్లు వేసినా కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ సాయంత్రం పూట ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. బయట నుంచి కూడా పిల్లకాయలందరూ కూడా మోటార్ సైకిల్ వేసుకొని ఈ చుట్టుపక్కల ఎక్కువ తిరుగుతూ ఉంటారండి. నేను అందుకే ఇక్కడ పోలీస్ యంత్రాంగం కూడా ఉంది, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, సబ్ ఇన్స్పెక్టర్ కూడా మహిళ ఇక్కడ. మీరు ఎక్కువగా ఈ స్కూల్ పైన ఫోకస్ పెట్టమని చెప్పి నేను ఆ స్కూల్ సంబంధించిన ఈ మండల పోలీస్ యంత్రాంగాన్ని కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఎక్కువ సమయం మీరు టౌన్ లోకి వచ్చినప్పుడు ఇక్కడ కొంతసేపు కానీ మీరు వచ్చి చూడగలిగితే ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా సాయంత్రం పూట కంట్రోల్ చేస్తే ఒక మంచి వాతావరణం ఈ స్కూల్లో ఉండేటువంటి పరిస్థితి ఉంటుందనేది ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా మన పిల్లలను ముందుకు తీసుకెళ్ళడానికి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలకు సంబంధించి రాజకీయ పార్టీ నాయకులుగా మీ ప్రజాప్రతినిధులుగా నేను ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటాను. ఎందుకంటే ఈ రాయలపేట అనేది నాకు సొంత గ్రామం. నా పక్కన ఇక్కడి నుంచి 2.5 కిలోమీటర్లు పోతే నా ఊరు కూడా పక్కనే ఉంది. రోజు నేను పోయేటువంటి గ్రామే. త్వరలోనే నేను కూడా మళ్ళీ ఊరికే వస్తా ఉన్నా, కలవతలోనే పూర్తి స్థాయి సమయం కూడా నేను ఎక్కువ అక్కడే కూడా ఉంటాను. ఆ లోపలనే రెండు పనులే ఇక్కడ మనకు మిగిలినాయి. ఒకటి, ఊర్లో నుంచి ఈ పక్కకు ఆ పక్కకు పోవాలంటే నరకం అనిపిస్తా ఉన్నాం. దానికి సంబంధించి ఎందుకంటే మీకంటే ఎక్కువ నేను వచ్చే పోయే పరిస్థితి ఉంది. అనుకున్న సమయానికి ఇంటికాడ నుంచి బయలుదేరితే ఆడికి పోయేటప్పుడు ట్రాఫిక్ నిలిచిపోతే దాదాపు ముక్కాలు గంట అర్ధ గంట ఆ పక్కన నిలబడాలా లేదా ఈ పక్కన నిలబడాలి. దాన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన ఫస్ట్ డే ఆ రోడ్డుకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే దాన్ని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తప్పకుండా తీసుకోవడం జరుగుతుంది. మౌలికమైనటువంటి సదుపాయాలన్నీ కూడా ఈ ప్రాంతానికి చేయడానికి మీ ప్రజాప్రతినిధిగా మేమందరం కూడా ఇక్కడ వేదిక పైన వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉంటాం. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఇది ఒక మంచి హై స్కూల్, ఈ ప్రాంతంలో ఎక్కువ మంది స్ట్రెంగ్త్ ఉండేటువంటి హై స్కూల్. ఇక్కడ మీకు ఎలాంటి అవసరం ఉన్నా, ప్రభుత్వ పరంగా మీకు ఎలాంటి సహకారం కావాల్సిన తప్పనిసరిగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నేను మిమ్మల్ని కోరుకునేది 78% మీరు ఈ రోజు అటెండెన్స్ ఉంటే దాన్ని 100% చేయవలసినటువంటి బాధ్యత ఖచ్చితంగా తల్లిదండ్రులపైనే ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఉత్తీర్ణత శాతం ఏదైతే ఈ రోజు 70లో 75 చెప్పింది, 76% చెప్పింది, దాన్ని పెంచి 100కు 100% చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. మీ కార్యక్రమాన్ని మీరు సక్రమంగా చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అప్పుడే మీ యొక్క ఉపాధ్యాయుడు రెండు మూడు బాధతో చెప్పారు, ఎవరినైనా పిల్లలు తప్పు చేస్తే మేము కొడితే అందరూ వచ్చేస్తారని. కొట్టే కాలం పోయింది, అది ఒకప్పుడు జరిగేది. ఈ రోజు మనుషులు మారుతూ ఉన్నారు, కుటుంబాల్లో మారుతా ఉన్నాయి, టెక్నాలజీ మారిపోయి మొత్తం ప్రపంచం అంతా చేతిలోకి వచ్చేసింది. ఒక చిన్న ఫోన్లో మొత్తం ప్రపంచం అంతా కూడా కనపడతా ఉంది. ఈ రోజు పిల్లలు కూడా చాలా అడ్వాన్స్డ్ గా ఉన్నారు. మనం కొట్టి వాడిని బెదిరించి మనం కంట్రోల్ చేయలేం, కానీ వానికి పదే పదే చెప్పి అలవాటు చేసి వాళ్ళని మంచి దారిలో అలవడించడానికి మనం ప్రయత్నం చేస్తేనే మంచిదని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రకంగా చేయగలిగితేనే ఈరోజు చాలా స్కూల్స్ లో మనం ఆ రకమైనటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడో 20 సంవత్సరాలు 30 సంవత్సరాల క్రితం అయితే అప్పుడు ఇంత కనపడేది, బెదిరిస్తే భయపడతా ఉన్నారు. ఈ రోజు ఎవరు బెదిరించినా ఎవరు భయపడేవాళ్ళు లేదు. ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ రోజు మన కుటుంబాల్లో, మన సాంప్రదాయాలు అన్నింటిలో కూడా మార్పులు వచ్చాయి. కాబట్టి దానిపైన మీరు దృష్టి పెట్టి వాళ్ళకు పదే పదే ఇది తప్పని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మార్పు తీసుకునే ప్రయత్నం చేయాలా. ఆ రకంగా చేయకపోతే వాళ్ళ తల్లిదండ్రుల్ని పిలిచి వాళ్ళకి చెప్పి ప్రయత్నం చేస్తే మనకు కూడా ఇబ్బందులు ఉండవని చెప్పి నేను ఈ సందర్భంగా ఉపాధ్యాయులు కూడా కోరుకుంటా ఉన్నా. ఆ రకంగా మీరు మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని ముఖ్యంగా విద్యార్థులకు నేను ఒకటే కోరుకుంటున్నా. మీరు రాయలపేట స్కూల్లో చదివి మీరు మంచి పేరు ఇక్కడ చదివిన దానికి ఈ యొక్క స్కూల్కి మంచి పేరు తీసుకురావాలా, ఈ మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి భవిష్యత్తులో బాగా ఎదిగి ఈ ప్రాంతాన్ని కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు మీకు ఆ రకమైనటువంటి బలాన్ని, శక్తిని ఇవ్వాలని చెప్పి నేను ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.